ఏదో రిజర్వేషన్లకు వ్యతిరేకంగా ఉద్యమాన్ని ప్రారంభమైంది. ఉరిమి ఉరిమి మంగళం మీద పడింది అన్నట్టుగా వాళ్ళ దగ్గర సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు వ్యతిరేకంగా చేసే ఉద్యమాన్ని ఇవాళ హిందూ వ్యతిరేక ఉద్యమం, మైనారిటీ వ్యతిరేక ఉద్యమం కింద అరాచకానికి ప్రారంభం చేశారు. దీన్ని విశ్వ హిందూ పరిషత్ తీవ్రంగా ఖండిస్తోంది. భారత ప్రభుత్వం కూడా దీనిపై సరి అయిన పద్ధతిలో తన చర్యను తీసుకోవాలని చెప్పేసి కోరుతున్నాం. సో ఈ విషయాన్ని ఎక్కడ పోయినప్పటికీ, ఏ మన దేశంలో అయినప్పటికీ విదేశాల్లో అయినప్పటికీ విదేశీ మతాల యొక్క గందరగోళాలన్నీ కూడా హిందువుల మీదనే పడి ఏడుస్తున్నాయి. దాని విషయంలో మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఈ పత్రికా విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేశాము. శ్రీ రావినూతల శశిధర్ గారు పూర్తి వివరాల విషయంలో చెప్తారు.
వినూతల శశిధర్, విశ్వ హిందూ పరిషత్ జాతీయ అధికార ప్రతినిధి. బంగ్లాదేశ్లో నెలకొన్నటువంటి అనిశ్చిత, ఆందోళనకర, అశాంతియుత పరిస్థితులు, వాటి కారణంగా బంగ్లాదేశ్ లోపట హత్యలకు, అత్యాచారాలకు గురవుతున్నటువంటి హిందువులు, సిక్కులు, ఇతర మైనార్టీ వర్గాలకు సంబంధించినటువంటి ప్రజల యొక్క మానవ హక్కులను కాపాడడం లోపట యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రజాస్వామిక దేశాలు, ముఖ్యంగా భారత ప్రభుత్వము తీసుకోవాల్సినటువంటి అన్ని కఠినమైనటువంటి చర్యలు కూడా తీసుకోవాలని చెప్పి విశ్వ హిందూ పరిషత్ జాతీయ శాఖ ప్రభుత్వాన్ని కోరుతా ఉంది. ఈ కష్టకాలం లోపట భారత ప్రభుత్వంతో పాటు భారత ప్రజానికం బంగ్లాదేశ్ లోపట అత్యాచారాలకు, హత్యలకు గురవుతున్నటువంటి ప్రజల హక్కుల పక్షాన, వాళ్లకు న్యాయం జరిగేటువంటి చూడడం పక్షాన యావత్ ప్ర ప్రజానికం కూడా మన సోదరులైనటువంటి బంగ్లాదేశీ ప్రజల పక్షాన నిలబడాలని కోరుతా ఉన్నాం. బంగ్లాదేశ్ లోపల గత వారం రోజులుగా నెలకొన్నటువంటి పరిస్థితులు చూస్తే టార్గెట్ కిల్లింగ్స్ జరుగుతూ ఉన్నాయి. పేరుకు ఉద్యమాన్ని మై రిజర్వేషన్ల ఉద్యమంగా ప్రారంభమైనటువంటి ఒక ఉద్యమాన్ని ఇస్లామిక్ మతోన్మాద శక్తులు జమైతే ఈ ఇస్లామియా కారణంగా, దాని విద్యార్థి సంఘం కారణంగా రిజర్వేషన్లకు మద్దతుగా ప్రారంభమైనటువంటి ఉద్యమాన్ని యాంటీ ఇండియా ఉద్యమంగా, యాంటీ ఇజ్రాయెల్ ఉద్యమంగా మార్చి అక్కడ ఉన్నటువంటి ప్రజాస్వామ్య ప్రభుత్వాన్ని కుప్పగూల్చిండ్రు. తర్వాత ఎప్పుడైతే షేక్ హసీనా ఆ దేశం విడిచి వెళ్ళిపోయిన తర్వాత జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తే టార్గెట్గా హిందువులను చంపడాన్ని, ఊచకోతలు కోయడాన్ని ప్రారంభం చేసిండ్రు. అక్కడ ఉన్నటువంటి మౌల్వీలు ఉపన్యాసాలు ఇవాళ ఓపెన్గా చిట్ట చివరి హిందువును కూడా మేము వదిలేటువంటి ప్రసక్తి లేదనేటువంటి ఉపన్యాసాలు వింటూ ఉన్నాం. హిందువుల యొక్క వ్యాపారాలపైన, హిందువుల యొక్క ఆస్తులపైన దగ్ధం చేస్తూ ఉన్నారు. గత రాత్రి వరకు వచ్చినటువంటి సమాచారం వరకు వందలాది దేవాలయాలను ధ్వంసం చేసిండ్రు. అక్కడ ఉన్నటువంటి హిందూ అమ్మాయిలపైన యథేచ్ఛగా అకృత్యాలు చేస్తాను. చాలా గంభీరమైనటువంటి వార్తలు ఇవాళ మనం చూస్తూ ఉన్నాం. ఈ రోజున ఆ పరిస్థితులను రూపుమాపడానికి యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్య ప్రభుత్వాలు, అదేవిధంగా భారత ప్రభుత్వం సరైనటువంటి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు మేము చాలా స్పష్టంగా అడుగుతూ ఉన్నాం, ఈ ప్రపంచానికి జిహాదీ మతోన్మాద శక్తులు ఏ విధమైనటువంటి ప్రమాదంగా పరిణమించినాయో మన కళ్ళ ముందర ఉన్నాయి. వాళ్ళు అక్కడ ఈ ఈరోజు బంగ్లాదేశ్లో ఉన్నది Republic of Islam. Republic of ఇస్లాంను కూడా వాళ్ళు టాలరేట్ చేసేటువంటి పరిస్థితుల్లో లేరు. వాళ్ళకి ఇస్లామిక్ స్టేట్ కావాలా, చాలా స్పష్టం. వాళ్ళు రిపబ్లిక్ ఇస్లాంను కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేసేటువంటి స్టేజ్లో ఇవాళ తీవ్రవాద సంస్థలు లేవు. పక్కనున్నటువంటి పరిణామాలు చూస్తే ఈరోజు భారత సమాజంలో కూడా అంతర్గతంగా ఏ రకంగా ఒక విభేదాలు సృష్టించి భారతదేశం సమాజాన్ని కూడా చిన్నాభిన్నం చేయాలన్నటువంటి పరిస్థితులు, భవిష్యత్తులో భారతదేశం లోపల కూడా ఎటువంటి కుట్రలు జరిగేటువంటి పరిస్థితులు ఉన్నాయో సమాజం మన చుట్టూ జరుగుతున్నటువంటి పరిస్థితులను ఆలోచన చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఇవాళ యూకేలో మనం చూస్తున్నాం, ప్రజాస్వామ్యంలో మా దగ్గరనే పుట్టిందని చెప్పినటువంటి లండన్ లోపట ఏ రకమైనటువంటి అరాచకం ఈ మతోన్మాద శక్తులు చేస్తూ ఉన్నాయో. ఒలింపిక్స్ క్రీడలు జరుగుతున్నాయి ఫ్రాన్స్ లోపట. ఇవాళ ప్రజలు కేవలం ఒలింపిక్ పథకాలే చూడకండి, ఒలింపిక్లో ఫ్రాన్స్లో జరుగుతున్నటువంటి ఇస్లామిక్ మతోన్మాద హింస ఏ విధంగా అక్కడ దో హింసాకాండ కొనసాగిస్తుందో చూడండి. కాబట్టి ఈ రోజున మతం ఆధారంగా ఈ హింసాకాండ జరుగుతూ ఉంది, మతోన్మాదం ఆధారంగా ఈ హింసాకాండ జరుగుతూ ఉంది. ఇవాళ ఆ బంగ్ చాలామందికి ఉన్నటువంటి వ్యక్తులు మాట్లాడుతూ ఉన్నారు, అదేదో బంగ్లాదేశ్ యొక్క అంతర్గత ప్రజాస్వామ్యం యొక్క వ్యవస్థ, అదేదో అంతర్గత రాజకీయాల వ్యవస్థ అని. అంతర్గత రాజకీయాల వ్యవస్థ అయితే రిజర్వేషన్ల కోసం ప్రారంభమైనటువంటి ఉద్యమం ఇవాళ అక్కడటువంటి హిందువులను ఊచకోత కోయడానికి ఎందుకు కారణమైంది? ఇవాళ అక్కడ చాలామంది మాట్లాడుతున్నారు, అక్కడ నిరుద్యోగ సమస్య లేకపోతే ప్రజల్లో పేదరికం కారణంగా నెలకొన్న అశాంతి అని ఈ దేశంలో ఉన్నటువంటి కొంతమంది సోకాల్డ్ సెక్యులర్ నేతలు కూర్చొని టీవీల ముందర ఉపన్యాసాలు ఇస్తున్నారు. ఇవాళ ఏ ఆకలిని తీర్చుకోవడానికి అక్కడ ఒకవేళ నిజంగా ఆకలి సమస్య ఉంటే ఏ ఆకలిని తీర్చుకోవడానికి అక్కడ హిందువులను చంపుతున్నారు? ఏ ఆకలిని తీర్చుకోవడానికి అక్కడ ఉన్నటువంటి హిందూ మహిళల పైన అక్రాచా అత్యాచారాలు చేస్తున్నారు? ఏ ఆకలిని తీర్చుకోవడానికి ఇంత రకమైనటువంటి ఒక విధ్వంసం? ఇస్కాన్ దేవాలయము, డా ఢాకాలో ఉన్నటువంటి ఇస్కాన్ దేవాలయము రోజుకు లక్షలాది మంది నిరుపేదలకు అన్నం పెట్టేటువంటి దేవాలయము. బంగ్లాదేశ్లో తీవ్రమైనటువంటి అక్కడ ఉన్నటువంటి అనేక ప్రకృతి విపత్తులు ఎదురు వచ్చినప్పుడు బంగ్లా